Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అవును నాన్న, విహారీ చెప్పింది నిజమే. నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అంబిక ఆ మాట చెప్పగానే విహారీ కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. నాన్న విహారీ, అంబికకు ఏం చెప్పి ఒప్పించావురా? నువ్వు చెప్పగానే ఒప్పుకుంది అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అంబిక అత్తయ్యకు చెప్పే విధంగా చెప్తే తప్పకుండా వింటుంది తాతయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును తాతయ్య గారు, విహారీ గారు చెప్పింది నిజమే. అంబికమ్మ చెప్పే విధంగా చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏది ఏమైతే ఏంటి, అంబిక పెళ్లికి ఒప్పుకుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. తాతయ్య, ఇక ఆలస్యం చేయకండి, వెంటనే పంతులు గారికి ఫోన్ చేయండి, అంబిక అత్తయ్యకు మంచి వరుడిని చూడమని చెప్పండి అని విహారీ అంటూ ఉంటాడు. ఇందాకలే పంతులు గారు ఫోన్ చేశారు, తన దగ్గర అబ్బాయిల సంబంధాలు మంచి ఉన్నాయంట. కాకపోతే అప్పుడు అంబిక ఓకే చెప్పలేదు కాబట్టి ఇప్పుడే మా అమ్మాయి పెళ్లికి ఒప్పుకోలేదని చెప్పాను అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఫోన్ చేసి పెళ్లి కొడుకుల ఫోటోలు తీసుకురమ్మనండి తాతయ్య అని విహారీ అంటూ ఉంటాడు. సరే నాన్న విహారీ అని భక్తవత్సలం పంతులు గారికి ఫోన్ చేసి, పంతులు గారు నేను భక్తవత్సలాన్ని మాట్లాడుతున్నాను, ఇందాకలా మీరు ఫోన్ చేసి మంచి పెళ్లి కొడుకుల ఫోటోలు ఉన్నాయని చెప్పారు కదా, అవి తీసుకొని మా ఇంటికి రండి, మా అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మంచి శుభవార్త చెప్పారు భక్తవత్సలం గారు, రేపు ఉదయమే పెళ్లి కొడుకులు ఫోటోలు తీసుకొని వస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అంబిక పెళ్లి ఒప్పుకోగానే ఇంట్లో పెళ్లి సందడి మొదలైనట్టే అనిపిస్తుంది యమున అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అవును మామయ్య గారు, నిజంగా ఇది ఒక కలలా అనిపిస్తుంది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అంబిక ఇంత సడన్గా పెళ్లికి ఎలా ఒప్పుకుంది, అంబిక అంత ఈజీగా ఒప్పుకోదే అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్ర ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. ఏం ఆలోచిస్తున్నావమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అంబిక విహారీ చెప్పగానే పెళ్లికి ఎందుకు ఒప్పుకుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, చెప్పే విధంగా చెప్తే అంబిక పిన్ని పెళ్లికి ఒప్పుకుంటుందని బావ చెప్పాడు కదా అని చెప్పి సహస్ర అంటుంది. అంబిక మనస్తత్వం ఏంటో మొదటి నుంచి నాకు మాత్రమే తెలుసు, దాని మెంటాలిటీ చాలా క్రూయల్గా ఉంటుంది. ఏదైనా ఒక్కసారి అనుకుందంటే ఆ పంతం పట్టిందంటే పంతం నెరవేరే వరకు వదలదు. అలాంటి అంబికను విహారీ ఎలా ఒప్పించుంటాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అంబిక పిన్నిని అడుగమ్మా చెప్పేస్తుంది కదా అని చెప్పి సహస్ర అంటుంది. అవును సహస్ర, అంబికనే అడుగుతాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. అంబిక, నిజంగా నువ్వు పెళ్లికి ఒప్పుకొని మా అందరి సంతోషానికి కారణమయ్యావమ్మా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. మీ అందరి సంతోషం కంటే నాకు ఇంకేం కావాలక్క అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మాక్షి అంబిక రూమ్లోకి వెళ్ళి, వసే అంబిక ఏంటి నువ్వు చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చేశానక్క అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంత సడన్గా పెళ్లికి ఎలా ఒప్పుకున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, ఏంటక్కా మీరంతా పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, నేను చేసుకోవద్దా పెళ్ళి, నేను మాత్రం ఒంటరిగా ఉండాలా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అదేంటి అంబిక అలా అంటున్నావు, నేను అలా అనట్లేదు, నాన్న అంతలా బతిలాడినా కూడా పెళ్లి చేసుకోనన్నావు కదా, ఇప్పుడు సడన్గా ఎలా ఒప్పుకున్నావా అని అడుగుతున్నాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఒక కారణం వల్లే ఒప్పుకున్నానక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏంటా కారణం అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు నా పేరు మీద రాస్తానని మాటిచ్చిందక్క, అందుకే ఒప్పుకున్నాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అంబిక అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నిజమే అక్క అని అంబిక చెప్తూ ఉంటుంది. సూపరే, ఆ లక్ష్మి దగ్గర నుంచి రెండు వందల ఎకరాలు భలే తీసుకుంటున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ముందు ఆ లక్ష్మిని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, దాని పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు నా పేరు మీదకి రిజిస్టర్ చేయించుకుంటాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఆలస్యం చెయ్యకు అంబిక, వెంటనే ఆ పని పూర్తి చేసేయ్ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. నీ సపోర్ట్ ఇంతలా ఉంటే ఎందుకు చేయనక్క, ఇప్పుడే ఆ లక్ష్మితో మాట్లాడతాను అని చెప్పి అంబిక లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఎక్కడికి అంబికమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, నేను పెళ్లికి ఒప్పుకుంటే రెండు వందల ఎకరాలు నా పేరు మీద రాస్తానని మాటిచ్చావు కదా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నేను రాయనమ్మా అని లక్ష్మి అంటుంది. అదేంటి లక్ష్మి, మాట ఇచ్చి మాట తప్పుతావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇందాకలా నేను దత్తత ఆఫ్ చేస్తే మీరు పెళ్లికి ఒప్పుకుంటానని నాకు కూడా మాటిచ్చారు కదమ్మా, మీరు మాట తప్పారు కదా, నేను మాట తప్పడంలో తప్పేముంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అంటే నన్ను చీట్ చేసావా లక్ష్మి అని అంబిక అంటూ ఉంటుంది. అవునమ్మా, మీరు చేసింది చీటింగ్ అయితే నేను చేసింది కూడా చీటింగే అని చెప్పి లక్ష్మి అంటుంది. నీ పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు నా పేరు మీదకి ఎలా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలో నాకు తెలుసు లక్ష్మి అని చెప్పి అంబిక లక్ష్మిని అంటూ ఉంటుంది. మీరు ఏం చేసినా సరే ఆ రెండు వందల ఎకరాలు ఎట్టి పరిస్థితుల్లో మీకు చందనివ్వను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే చూస్తాను లక్ష్మి అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి వసుధ చారుకేశ దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించండి బాబాయ్ పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు ఏ కారణం లేకుండా దత్తత ఆఫ్ చేయవని మాకు తెలుసమ్మా, ఏ కారణంతో దత్తత ఆఫ్ చేశావో చెప్పమ్మా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. చెప్తాను బాబాయ్, ఈ విషయం కనీసం విహారీ గారికి కూడా చెప్పలేదు. మిమ్మల్ని నా తల్లిదండ్రులుగానే భావిస్తున్నాను. మీరు దత్తత తీసుకున్నా తీసుకోకపోయినా మీరు నాకు ఎప్పటికీ తల్లిదండ్రులే, అందుకే మీకు నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటమ్మా ఆ నిజం అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అంబికమ్మ పెళ్లికి ఒప్పుకోవాలంటే దత్తత ఆఫ్ చేయమని నా దగ్గర మాట తీసుకుంది. తప్పనిసరి పరిస్థితిలో అంబికమ్మను పెళ్లికి ఒప్పించడం కోసం దత్తత ఆఫ్ చేశాను బాబాయ్, అంబికమ్మ సంతోషం కోసం మీ సంతోషాన్ని దూరం చేశాను అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నువ్వు ఎప్పుడు ఎదుటివారి సంతోషమే కోరుకుంటావు.
ఎందుకు లక్ష్మి నీకు అన్యాయం చేయాలని చూస్తున్నా, అంబికను కూడా సంతోషంగా ఉండాలని చూస్తున్నావు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అమ్మ, ఈ ఇల్లు నాకు ఆశ్రయం ఇచ్చింది, అంబికమ్మ ఈ ఇంట్లో ఒక మనిషి, తాతయ్య గారు ఈ ఇంటికి పెద్ద, తాతయ్య గారు సంతోషంగా లేరు, అంబికమ్మ పెళ్లి జరగట్లేదని తాతయ్య గారి సంతోషం కోసమే ఇదంతా చేశానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా గ్రేట్ అమ్మా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. వసుధమ్మ మీకు కోపంగా లేదు కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి నలుగురు గురించి ఆలోచిస్తుంది, నలుగురి సంతోషం కోరుకుంటుందని తెలిసి ఎందుకు బాధపడతానమ్మా అని చెప్పి వసుధ అంటుంది. Thanks అమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక భక్తవత్సలం హాల్లో కూర్చొని ఉంటాడు. పంతులు గారు వస్తారు. నానా విహారీ, యమున, పద్మాక్షి అందరూ ఇలా రండమ్మా అని చెప్పి భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. అంబిక రాలేదా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఇంకా రాలేదు నానా అని చెప్పి పద్మాక్షి అంటుంది. నాన్న విహారీ, అంబికను పిలువు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇప్పుడే పిలుస్తాను తాతయ్య అని చెప్పి విహారీ అంబిక అత్తయ్య, అంబిక అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి విహారీ అని అంబిక కిందికి వస్తుంది. తాతయ్య పిలుస్తున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మ అంబిక, పంతులు గారు వచ్చారు, పెళ్లి కొడుకుల ఫోటోలు తీసుకొచ్చారు, ఇలా కూర్చోమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అంబిక వెళ్ళి భక్తవత్సలం పక్కన కూర్చుంటుంది. పంతులు గారు, ఈ అమ్మాయే మా అమ్మాయి, ఈ అమ్మాయికే సంబంధాలు చూస్తున్నాము, అమ్మాయికి తగ్గ మంచి వరుణ్ణి చూపించండి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక పంతులు గారు కొన్ని ఫోటోలను అంబికకు ఇస్తూ ఉంటారు. అంబిక మొదటి ఫోటో చూడగానే నానా ఇతను నాకు ఓకే అని చెప్పి చెప్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఒక ఫోటో చూసే ఓకే చెప్పావేంటమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏమో నాన్న, మొదటి ఫోటో చూడగానే నాకు ఓకే అనిపించింది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. భక్తవత్సలం గారు బాధపడాల్సిన అవసరం ఏం లేదు, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి చాలా మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు, కోట్లకు వారసుడు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే మా అమ్మాయి అంబిక మంచి సంబంధమే సెలెక్ట్ చేసుకుందంటారా పంతులు గారు అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీ హోదాకి తగ్గ సంబంధమే ఎంచుకుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, ఇంకెందుకు ఆలస్యం, అమ్మాయి మనసు మారక ముందే వాళ్ళను ఇంటికి పిలిపించండి, మాట్లాడుకుందాం అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే భక్తవత్సలం గారు, మంచి రోజు చూసి వాళ్ళను అమ్మాయిని చూడటానికి రమ్మని చెప్తాను, అమ్మాయి నచ్చితే ఆ రోజే నిశ్చితాంబాలాలు కూడా మార్చుకుందరు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మంచి శుభవార్త చెప్పారు పంతులు గారు అని చెప్పి భక్తవత్సలం అంటాడు. సరే భక్తవత్సలం గారు, ఇక నేను బయలుదేరతాను అని పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ యమున, అంబిక పెళ్లికి ఒప్పుకుంది, చాలా సంతోషంగా ఉంది.
పెళ్లి కొడుకు వాళ్ళు కూడా మంచి రోజు చూసుకొని వస్తారు కదా, ఈలోగా మన గురువు గారిని కలిసి వద్దామమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే మావయ్య గారు అని చెప్పి అంబిక అంటుంది. అలాగే ఇందాకల పంతులు గారు అబ్బాయి జాతకం కూడా ఇచ్చారు కదా, అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం రెండు కలిపి మన గురువుగారి దగ్గరకు తీసుకెళ్దాం అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరే మావయ్య గారు అని చెప్పి యమున అంటుంది. అమ్మ పద్మాక్షి, సహస్ర అందరూ రెడీ కండి, గుడికి వెళ్దాం, గురువుగారిని కలిసి వద్దాం అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నాకు ఆ గురువుగారిపై అంత నమ్మకం లేదు నాన్న, నేను రాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. అదేంటమ్మా పద్మాక్షి అలా అంటున్నావు అని భక్తవత్సలం అంటూ ఉంటే, నేను గతంలో ఒకసారి ఆ గురువుని కలిశాను, ఆయన చెప్పిన మాటలు నాకెందుకో నచ్చలేదు నాన్న అని పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే అమ్మా మీ ఇష్టం, అమ్మ సహస్ర నువ్వైనా వస్తావా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నేను కూడా రానులే తాతయ్య అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నానా విహారీ, యమున, వసుధ, చారుకేశ మీరు రెడీ కండి వెళ్దాం అని చెప్పి భక్తవత్సలం అంటాడు. అమ్మ అంబిక నువ్వు వస్తావా అని భక్తవత్సలం అంటూ ఉంటే, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది నాన్న, మీరు వెళ్ళండి అని చెప్పి అంబిక అంటుంది. నాన్న విహారీ అన్ని ఏర్పాట్లు చెయ్యి అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక యమున, వసుధ ఇద్దరు కూడా గురుగారి దగ్గరకు వెళ్ళటానికి పూజ సామాన్లన్నీ సర్దుకొని బయలుదేరి బయటకు వస్తారు. మామయ్య గారు బయలుదేరదామా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. సరే అమ్మా యమున అని చెప్పి భక్తవత్సలం, విహారీ, లక్ష్మి, వసుధ, చారుకేశ, యమున అందరూ కలిసి గురువుగారి దగ్గరకు బయలుదేరుతారు. గురువుగారు ధ్యానంలో ఉంటారు. భక్తవత్సలం వాళ్ళు వెళ్ళగానే గురువుగారు దివ్య దృష్టితో భక్తవత్సలం గారు ఇలా వచ్చారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మాయి పెళ్లి కుదిరింది, మీ దగ్గర జాతకాలు చూపిద్దామని వచ్చాను అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక గురువుగారు కళ్ళు తెరిచి జాతకాలు ఇలా ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక గురువుగారికి భక్తవత్సలం జాతకాలు ఇస్తాడు. భక్తవత్సలం జాతకాలు ఇవ్వగానే గురువుగారు జాతకాలను పరిశీలించి ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి పెళ్లి జరగదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు గురువుగారు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నా దివ్య దృష్టికి తెలిసిందే చెప్తున్నాను అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. గురువుగారు అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది, ఆ సంతోషంలో ఉంటే మీరేంటి ఇలా చెప్తున్నారు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. భక్తవత్సలం గారు అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది నిజమే, కాదనట్లేదు, కానీ ఈ అమ్మాయి పెళ్ళి మీరు ఊహించని రీతిలో జరుగుతుంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మీరేం చెప్తున్నారో అర్థం కావట్లేదు గురువుగారు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. భయపడకండి, అంతా ఆ అమ్మవారి ఆజ్ఞతోనే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నమస్కారం గురువుగారు అని చెప్పి యమున గురువుగారితో అంటూ ఉంటుంది. అమ్మ యమున, నానమ్మవు కాబోతున్నావు కదా, సంతోషమేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక యమున ఏం మాట్లాడకుండా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భక్తవత్సలం బాధపడుతూ ఉంటే విహారీ, లక్ష్మి భక్తవత్సలాన్ని చూసి, తాతయ్య గురువుగారు చెప్పిన విధంగా అంబికమ్మ తన మనసుకు నచ్చిన వాడినే పెళ్లి చేసుకుంటారు, మీరు బాధపడకండి, అంబికమ్మకు పెళ్ళవుతుందని సంతోషపడండి అని చెప్పి పక్కకు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక యమున మొహంలో ఆందోళన చూసిన గురువుగారు, అమ్మ యమున, ఎందుకమ్మా వారసుడు రాబోతుంటే ఆందోళన చెందుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా కొడుకు విహారికి లక్ష్మికి ఎప్పుడో పెళ్ళైంది. నా కొడుకు విహారికి లక్ష్మి అంటే చాలా ఇష్టం. లక్ష్మి కడుపున నాకు వారసుడు పుట్టుంటే నేను చాలా సంతోషపడేదాన్ని గురువుగారు, కానీ సహస్ర కడుపు పండింది అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మ యమున, సహస్ర విహారీ జీవితంలోకి మోసపూరితంగా వచ్చింది. గతంలో కూడా నీకు చెప్పాను. ఎలా అయితే సహస్ర మోసపూరితంగా మీ అబ్బాయి విహారీ జీవితంలోకి వచ్చిందో అలానే బయటికి వెళ్ళిపోతుంది. నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం లేదమ్మా. నీ ఇంటికి వారసుడినివ్వబోయేది మీ అబ్బాయికి నచ్చిన నీకు నచ్చిన కోడలు లక్ష్మియే అని గురువుగారు చెప్తూ ఉంటారు. సంతోషకరమైన వార్త చెప్పారు గురువుగారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. గురువుగారి సమక్షంలోనే లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక భక్తవత్సలం విహారీ ఇద్దరు కూడా లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో అమ్మా లక్ష్మి కళ్ళు తిరిగి పోయింది అని విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి అమ్మా లక్ష్మి లేమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఉలుకు పలుకు లేకపోవడంతో గురువుగారు లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి చేతిని పట్టుకొని చెక్ చేస్తూ ఉంటారు. లక్ష్మి కడుపుతో ఉందని గురువుగారికి తెలుస్తూ ఉంటుంది. సహస్ర సరగసి ద్వారా లక్ష్మికి ప్రెగ్నెన్సీ వచ్చేలా చేసిందని కూడా గురువుగారికి తెలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గురువుగారు అలానే చూస్తూ ఉంటే గురువుగారు లక్ష్మికి ఏమైంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ప్రెగ్నెంట్ అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే విహారీ, భక్తవత్సలం, యమున షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి గురుగారు మీరు మాట్లాడేది అని విహారీ అంటూ ఉంటాడు. అంతా అమ్మవారి లీల అని చెప్పి గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారు.